హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఈ రోజైతే నా రెండో కార్తీక సోమవారం వ్లాగ్ను మీతో షేర్ చేసేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు ఇడ్లీ. ఇంకా ఈ వీక్ అంతా కూడా ఇడ్లీ స్పెషల్ అనమాట. ఇంకా మా పాప వెళ్ళిందండి స్కూల్కి. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చిందనమాట. ఇంకా తనకు కూడా టిఫిన్ కూడా ఇవ్వాలి ఈరోజు కూడాను. టిఫిన్ అంటారా, రోజు కూడా మా ఇంట్లో ఉంటూనే ఉంటుంది. చేస్తానన్నమాట నేనైతేనే తప్పకుండానే. కాబట్టి తనకి ఇచ్చేస్తూ ఉంటాను. సండే తప్ప మిగిలిన రోజు కూడా రెగ్యులర్గా టిఫిన్ అయితే ఇవ్వాలి మా మేడికి అయితేను. పాప బ్రేక్ఫాస్ట్ కూడా ఇడ్లీ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తనకు ఒక ప్లేట్ పెడతానమాట. అందులో ఒక 3 ఇడ్లీ తనైతే తింటుంది. మిగిలిన 4 ఇడ్లీ అయితే మా మేడికి అయితే ఉంచేస్తాను. ప్లేట్కి అయితే 7 ఇడ్లీస్ వస్తాయి అనమాట ఈ కుక్కర్లో అయితేను, ఇడ్లీ కుక్కర్కి. ఇంకా నెక్స్ట్ ట్రిప్ ఇప్పుడైతే నాకు, ఇంకా మళ్ళీ మా మేడికి అనమాట. ఎందుకంటే తనకైతే ఒక 5-6 ఇడ్లీ వరకు ఇస్తూ ఉంటాను అనమాట నేను. సో తనకి ఇంకా నాకు కూడా ఇప్పుడు ఈ ఇడ్లీ రెండో ట్రిప్ అనమాట పెట్టడం నేను. ఇంకొక పక్క నుంచి మా వారి బ్రేక్ఫాస్ట్కి అయితే మిల్క్ బాయిల్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా మేడైతే ఇక్కడ బయట గిన్నెలు అయితే తోమేస్తూ ఉంది. ఇంక ఇడ్లీ రెడీ అయిపోయింది కదా రెండో ట్రిప్ అయితేనే. ఇంక ఇప్పుడు మా మేడకి అయితే ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇదైతే బ్లింకిట్లో ఫ్రూట్స్కి దేనికో దానికి బాక్సులు అయితే ఇస్తూ ఉంటారు కదా, ఆ బాక్సులు ఇట్లా సేవ్ చేసి ఎవరికైనా ఇట్లా ఏమన్నా వేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇవైతే బాగుంటాయి బాక్సులు ఎవరికైనా ఇవ్వడానికి అయితేను. సో ఇంక ఇదిగో ఇంకా వేడి వేడిగా ఇంకా ఇడ్లీలు ఎలా తీస్తే అలా వచ్చేస్తున్నాయి చూసారు. ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అట్లా బయట పెట్టామంటే చాలండి, బలవంతంగా మన పీకి తీయాల్సిన పనే ఉండదు అనమాట. ఇడ్లీలు ముక్కల కింద కూడా రావు అసలైనా, చాలా సాఫ్ట్గా ఎలా ఉన్నా అలా వచ్చేస్తుంటాయి. ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయి అనమాట. నేను చేసిన ఇడ్లీలు అయితే మెత్తగా ఉంటాయి. చూసారు కదా ఎలాగో మొత్తానికి తనకైతే ఒక 5 ఇడ్లీలు అయితే ఇవ్వాలన్నమాట మేడికి. ఇంకా ప్లస్ చట్నీ కూడా అనమాట. ఇందులోని చట్నీ కూడా ఒకసారి చేసేసుకుంటాం కాబట్టి అదే చట్నీ తనకి చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా తనైతే పని చేసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడు దేవుడి దగ్గరికి అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయి వచ్చేసాను అనమాట. నా దగ్గర కొన్ని పూలు అయితే ఉంటే అవన్నీ కూడా ఇలా దేవుడికి అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. చాలా పాజిటివ్గా చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదండి ఇలాగా. ఇంట్లో పూజలు కానీ ఇట్లాంటి కార్తీక మాసాలు కానీ స్పెషల్ డేస్ స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు అయితే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకి ఇలాంటి పూజలైనా కానీ లేదా ఇంట్లో ఏదైనా ఇష్టమైన పనులైనా కానీ చాలా బాగుంటాయి అనమాట. మనం హార్ట్ టచింగ్గా ఉంటాయి ఇవన్నీ కూడాను. ఇలా ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది కదా. ఇంకా ఈ కార్తీక మాసం శివయ్య దయ వల్ల అయితే 2 కార్తీక సోమవారాలు కూడా చాలా బాగా జరిగినాయి అనమాట. మూడో సోమవారం అయితే ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ అనేది ఏదో ఒక వారంలో అయితే మనకు వస్తూ ఉంటాయి కాబట్టి ఒక వారం అయితే అలా స్కిప్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇంకా థర్డ్ వీక్ అయితే అలా అయిపోయింది అనమాట. ఇంకా ఫోర్త్ వీక్ అయితే మిగిలి ఉందన్నమాట. ఇంకా కార్తీక మాసం కూడా అయిపోతుంది కదా, ఇంకొక 1 వీక్లో అయితే ఒక 10 డేస్లో అయిపోతుంది. రోజు కూడా కొన్ని రెగ్యులర్ పనులు అనేవి ఉంటూ ఉంటాయి కదా ఇంట్లో అయితేను. మా వాళ్ళ స్కూల్కి అలాగే డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంట్లోంచి వెళ్ళిన తర్వాత నేనైతే ఫస్ట్ కిచెన్ వర్క్ క్లీనింగ్ ఇవన్నీ అయిపోతాయి అనమాట. అప్పుడు నేను ఇంకా నెక్స్ట్ ఇట్లా బెడ్రూమ్లోకి అట్లాగే లివింగ్ రూమ్లోకి దగ్గరికి అయితే వస్తూ ఉంటాను అనమాట.
ఇంక ఈ రోజైతే బెడ్షీట్స్ అన్నీ కూడా తీసేసాను. ఆ చిన్న రూమ్లో, పెద్ద రూమ్లో, రెండు బెడ్రూమ్లో కూడా బెడ్షీట్స్ అయితే తీసేసాను. ఇంకా నిజానికి రెగ్యులర్గా మనం బెడ్షీట్ వేసి పడుకుంటూ ఉంటాం, కానీ ఇలా మళ్ళీ ఫ్రెష్గా ఒక బెడ్షీట్ వేసిన తర్వాత ఎందుకో మళ్ళీ బెడ్రూమ్ కాస్తంత చేంజ్ అయినట్టు, మళ్ళీ కొత్తగా కనిపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే నేను పక్క మీద ఉన్న బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రూమ్లో అయితే మా వారు నేను కూడా పడుకుంటూ ఉంటాం పెద్ద రూమ్లోనే. చిన్న రూమ్లో మా పాప పడుకుంటూ ఉంటుంది. ఇంకా మా వారిది నావే అనమాట ఈ బెడ్షీట్స్ అయితేను. ఇలా ఒక్కసారి మనం బెడ్రూమ్ సెట్ చేస్తూ ఉంటే ఇంకా ఇల్లంతా కూడా చాలా క్లీన్గా నీట్గా అయిపోయినట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అప్పుడు ఎప్పుడైనా సరే ఏ టైంకైనా సరే మనం బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత పడుకుంటే చాలా ప్రశాంతంగా నిద్రపడుతూ ఉంటుంది అనమాట. మనకు కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మన బెడ్రూమ్లో అయితేను. ఇక్కడ పిల్లోస్ వచ్చేసి మా వారు ఒక రకం వాడుతూ ఉంటారు, నేను ఒక రకం వాడుతూ ఉంటాను అనమాట. మా వారు పెద్ద పిల్లో వాడుతూ ఉంటారు. నాకైతే ఇంత క్రితం అయితే పెద్ద పిల్లోనే వాడుతూ ఉండేదాన్ని, కానీ ఇంకా ఈ మెడ నొప్పులు నడుము నొప్పి వచ్చిన తర్వాత నుంచి ఇంకా చిన్న పిల్లోనే అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. లేకపోతే నేను కూడా పెద్ద పిల్లోనే పెట్టుకుని పడుకుంటూ ఉండేదాన్ని. ఇంకా ఈ లోపలైతే కాయగూరలు వచ్చినాయి అనమాట. ఇంకా కాయగూరలు అబ్బాయి వస్తే ఇంకా ఏమున్నాయని చెప్పేసి అడిగి ఇక్కడ తీసుకుంటూ ఉన్నాను నేను. ప్రతిరోజు మార్నింగ్ రెగ్యులర్గా అయితే మా ఇంటి దగ్గర కాయగూరలు అయితే రావండి. ఇంకా ఒక రోజు ఒకరు వస్తే ఇంకో రోజు ఇంకొకరు వస్తూ ఉంటారనమాట. అలాగే ఇద్దరు ముగ్గురు అయితే వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఎవరి దగ్గర అయితే బాగున్నాయి కాయగూరలు అనిపిస్తే వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఈయన దగ్గర అయితే ఆకుకూరలు కూడా ఉంటూ ఉంటాయి, అందు గురించి అనమాట. ఆకుకూరలు కాయగూరలు ఒక 1-2 రకాలు తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఈ కార్తీక మాసం పేరు చెప్పి కాయగూరలు కూడా చాలా రేట్లు ఎక్కువైపోయినాయి కదా. ఇంకా ప్రతిదీ కూడా కొనాలంటే కూడా అమ్మో అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా తప్పదు, ఇప్పుడైతే ఇప్పుడు అందరూ కూడా కార్తీక మాసం అంటే కాయగూరలే తింటూ ఉంటారు కాబట్టి ఎంత రేట్ అయినా సరే ఇంకా అవన్నీ కూడా బేర్ చేసి కాయగూరలు అయితే కొనక తప్పడం లేదనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, బెడ్రూమ్ మొత్తం కూడా బెడ్షీట్ ఇట్లా సెట్ చేశాను అనమాట. మీరు కూడా మార్నింగ్ లేవగానే ఒకేసారి బెడ్షీట్ అంతా కూడా సెట్ చేసి పెడుతూ ఉంటారా మీ బెడ్రూమ్, లేదంటే అందరూ ఎవరికి వారు పనుల్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు బెడ్రూమ్ అనేది ఇలా క్లీన్ చేస్తారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ చేయండి. మా ఇంట్లో అయితే బెడ్రూమ్ అయితే ఎవరు సెర్చ్ చేయరనమాట. కనీసం బెడ్షీట్లు కూడా ఎవరు ఫోల్డ్ చేయరు. నేనే ఉంటానన్నమాట, నేనే చేయాలి. సో అన్నీ కూడా నా పనులే అనమాట ఇట్లా అన్నీ కూడాను. ఇంక ఇక్కడ కిచెన్లో కొన్ని కొన్ని అప్పుడప్పుడు కొన్ని కొన్ని పనులనే వస్తూ ఉంటాయి కదా మనకైతేను ఇట్లా అనమాట. ఈరోజు అయితే సాల్ట్ జార్స్ రెండు కూడా అయిపోతే ఒకేసారి నేను రెండింటిని కూడా చక్కగా వాష్ చేసుకుని ఫిల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే రెండు జార్లు, ఒకటి వచ్చేసి ఇక్కడ కిచెన్లో ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద ఉంటుంది అనమాట. ఇంక ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు అనేవి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా హార్ట్ టచింగ్గా ఉంటాయి. ప్రతిదీ కూడా మా ఇంట్లో అలాగే ఉంటుంది. కానీ ఈ గ్లాస్ జార్లు ఇలాంటివన్నీ కూడా కొన్ని స్పెషల్ అనేవి ఉంటాయి. ఇవైతే నాకైతే ప్రాణం అనమాట, పంచ ప్రాణాలైనా చెప్పచ్చు అనమాట ఇవన్నీ కూడాను.
చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ ఉంటాను అనమాట. మా హెల్పర్ కూడా ఇవ్వను, నేనే వాష్ చేసుకుంటాను, నేనే ఫిల్ చేసుకుని నేనే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ బుల్లి జార్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా మీకు, ఇది వచ్చేసి నేను ఆయిల్ కోసం అనేసి తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో అయితేనే. చాలా బాగుందనమాట. ఇది దోశల్లోకి అదినే మనం అట్లా ఆయిల్ అనేది వేసుకోవడానికి చాలా బాగుంటుంది. స్పూన్ అది కూడా ఇది బ్రాస్ అనమాట. క్యాప్ స్పూన్ రెండు కూడా, కిందది వచ్చేసి బాటమ్ వచ్చేసి గ్లాస్ వేర్ అనమాట. నాకు ఎందుకో చాలా స్టైలిష్గా అనిపించి ఇంక ఇదైతే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఈవినింగ్ వాక్ అండి. బయటకైతే వచ్చానమాట. మా ఇంటి చుట్టూ ఉన్న వీధుల్లో ఇట్లా వాకింగ్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. చాలా పాజిటివ్గా చాలా డిఫరెంట్ ఫీల్ అనేది వస్తూ ఉంటుందండి మనసుకైతేనే ఇట్లా ఈ మధ్యన చేయడం వల్ల అయితేను. అలాగే ఈ మధ్యన మన చుట్టూరు అట్మాస్ఫియర్ కూడా చాలా మారుతుంది కదా ఈ నవంబర్లో అయితేను. చలి రావడం కూడా స్టార్ట్ అవ్వడం అనేది ఒక రకమైన కొత్త వెదర్ వచ్చి చేంజ్ అనేది వస్తూ ఉంటుంది మనలో, మన చుట్టూ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇట్లాగా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఈవినింగ్ సోమవారం కదా గుడికి అయితే వచ్చేసాను అనమాట. మా ఇంటి దగ్గరలో ఇలా శివాలయం ఉండడం అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే అలా వచ్చి ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలు అనమాట. చాలా రిలాక్స్డ్గా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇంక తర్వాత ఇది వచ్చేసి ఇంక ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను టిఫిన్లోకి అయితేను. ఈరోజు స్పెషల్గా అయితే చట్నీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. రోజు అదే తింటూ ఉంటే ఒకే రకం చట్నీ అయితే బోర్ కొడుతూ ఉంటుంది కదా. సో చట్నీ అయితే చాలా విధాలుగా చేస్తూ ఉంటారు కదండి. నాకు తెలిసిన చట్నీలు అయితే మా ఇంట్లో 3-4 రకాలు అనమాట. అదే చేస్తూ ఉంటాను నేను. అమ్మ కూడా అవే చేస్తూ ఉంటుంది. అయితే ఇంక ఇక్కడ మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది. ఇంకా తనకి ఇప్పుడు బెడ్షీట్ ఇచ్చేసాను అనమాట. తన రూమ్లో బెడ్షీట్ అయితే వేసుకోమని చెప్పాను కదా, మార్నింగ్ బెడ్షీట్స్ రెండు రూమ్లో కూడా తీసేసాను చెప్పేసి ఇంక ఈ రూమ్లో బెడ్షీట్ తీసేసి వదిలేసాను అనమాట. ఇంక ఇప్పుడు మా అమ్మాయితో బెడ్షీట్ అయితే వేయించేస్తూ ఉన్నాను. ఇంకా బెడ్షీట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ బెడ్షీట్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, అదే అంటుంది అనమాట, చాలా బాగుంది బెడ్షీట్ అని చెప్పేసి. ఇంక ఈ బెడ్షీట్ అయితే మోడల్ మీకు తెలిసిందే, చాలా ఇయర్స్ క్రితం అనమాట ఈ మోడల్ ఇవన్నీ కూడాను. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి తీసి వాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా తనైతే చదువుకోవడం స్టార్ట్ చేసేసింది. అయితే సమ్మర్ అంటే చాలా టైం ఉంటుంది కదా మనకి, చాలా టైం ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ ఈ నవంబర్ అయితే పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. 5:30కి చీకటి అయిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. కాబట్టి అన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ ఇదిగో మొత్తం బెడ్షీట్ అయితే ఇలా ఉంది. సో తనైతే తన వర్క్ అయితే చేసుకుంటూ ఉంటుంది. నేను మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చట్నీ అయితే చేస్తూ ఉన్నాను కదా. అయితే ఇంకా నా కుకింగ్ స్టైల్ కూడా మార్చాను అనమాట ఈ మధ్యన. ఇంకా మొత్తం అంతా కూడా డిఫరెంట్గా కాస్త కాంబినేషన్స్ ఇవన్నీ కూడా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా ఇలా కొత్త కొత్త రుచులు అనేవి ట్రై చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా అదే కదా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మన దగ్గర నుంచి. చట్నీ మారితే టిఫిన్ కూడా చాలా బాగుంటుంది కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఇలా అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మార్చి మార్చి కర్రీస్ కానీ ఇలా టిఫిన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్రెస్ట్ వస్తుంది కూడా నాకు కూడా చేయాలంటే, అట్లాగే మా వాళ్ళకి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఏదైనా సరే శ్రద్ధగా ఇష్టంగా చేస్తే అంతే కదండి, సూపర్ సక్సెస్ అవుతాం, వర్క్ అనేది హిట్ అవుతుంది. ఇంకా లాస్ట్గా మా అమ్మాయికి ఇక్కడైతే అన్నం తినిపించేస్తూ ఉన్నాను అనమాట. తనకైతే కాస్తంత హ్యాండ్స్ అనేవి నొప్పిగా లాగుతున్నాయని చెప్పేసి అన్నదనమాట. సో అందు గురించి ఇంకా తనకైతే అన్నం పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ నేనే. సో ఇది ఫ్రెండ్స్, ఈ రోజులో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.